ప్రేమలేని పెళ్లి 37వ భాగం. ప్రియానా, నీ అంతట నువ్వు లొంగిపోయావు అనుకో, ఒక 4 ఏండ్లు 5 ఏండ్లు శిక్ష పడుతుంది. మళ్ళీ హ్యాపీగా వచ్చి నీ కూతుర్ని చూసుకోవచ్చు. అదే నేను నువ్విలా చేశావు అని నా పరువు బయటపెట్టి నిన్ను జైలుకి పంపించాను అనుకో, జీవితకాలం నువ్వు రావు, నీ బిడ్డను కూడా ఈ భూమి మీద ఉంచను. నాకు నేను ఈ ఫోటోలు బయట పెట్టలేను. నువ్వు కాదు కూడదు అంటే తప్పదు. నీకు జీవిత ఖైదీ కావాలా, నిజం ఒప్పుకొని బయటికి వచ్చి నీ బిడ్డతో జీవితం కావాలా అని ప్రియానా అంటే, సరే నిజం ఒప్పుకుంటా, దానివల్ల రణధీర్ కూడా బయటికి వస్తాడు, ధరణి బాగుంటది అనుకున్నాడు ఆకాష్. కానీ వెంటనే ఫిట్టింగ్ పెట్టేసింది. నువ్వు జైలుకు వెళ్లే ముందు ధరణిని బ్యాడ్ చేసే ఫోటోలు తీసి నాకు కావాలి అన్నది. అవి నువ్వు తీసి కనుక నాకు ఇవ్వకపోతే నీ కూతుర్ని చంపేస్తా, అయినా ఆ పని నువ్వు చేయకపోయినా ఎవరైనా చేస్తారు, కానీ ధరణి నిన్ను నమ్ముతుంది అని ప్రియానా అంటే, ధరణిని అలా ఫోటో తీస్తే పాపం తగులుతుంది, ధరణి నీకులా ఇష్టానికి తిరిగే మనిషి కాదు. ప్రియానా, నువ్వు ఫోటోలు తీసుకుని వస్తే నీ కూతురు ప్రాణం ప్లస్ ధరణి పరువు కూడా దక్కుతుంది. ఎందుకంటే కేవలం రణధీర్ని నా సొంతం చేసుకోవటానికి మాత్రమే ఆ ఫోటోలు, రణధీర్కి చూపించటానికి మాత్రమే. అదే నా సొంతంగా వేరే మార్గంలో ఫోటోలు తెస్తే నేను ఎంతకైనా దిగజారుతాను. ఫోటోలు కూడా ఎంతలా సృష్టించాలో అంతలా సృష్టిస్తాను. నాకు వారిద్దరు క్లోజ్గా ఉన్నవి నువ్వు తెస్తే చాలు, ఆలోచించుకో అన్నది. ఇక నీ ఇష్టం అని అన్నది. ఆకాష్ ఆలోచించాడు. వేరే వారిని పురమాయించితే ధరణి ఎంతలా ఇబ్బంది పడుతుందో ఇలాంటి ఫోటోలు తెస్తే అని, లేదా నేనే తెస్తే నా పాపను ఏం చెయ్యను అన్నట్టు నటిస్తూ ధరణి దగ్గర ఉంటూ కాపలాగా వినయ్ బర్త్డే దగ్గరలో ఉంది, అప్పుడు ఫొటోస్ తెస్తా అని ప్రియానాకి మాట ఇచ్చాడు. ఆకాష్, రణధీర్ని నువ్వు దక్కించుకుంటే దక్కించుకో, ధరణికి భర్త ప్రాప్తం ఉంటే వస్తాడు, నీపై మోజు ఉంటే నాలా ఆగమైపోతాడు, దానికి కూడా నేను బాధపడను. కానీ ఫోటోలు తెచ్చాక నువ్వు రణధీర్తో ఎలాగైనా ఉండు, కానీ ధరణిని మాత్రం ఏడిపిస్తూ తన దగ్గరకు పోతే మాత్రం బాగుండదు. ప్రియానా, ముందు నువ్వు ఫోటోలు తీసుకునిరా, ఆ ఫోటోలు నాకు రణధీర్ని దక్కించుకోవటానికి పనికి వస్తాయా రావా అని చూసి తర్వాత స్టెప్ ఆలోచిస్తా అని ప్రియానా అన్నది. ఆకాష్ ధరణిని అంతలా చిత్రించి రణధీర్ని దక్కించుకోవాల్సిన అవసరమేముంది? నన్ను మాయ చేశావుగా, అతనిని కూడా అలా మాయ చేస్తే పిచ్చి కుక్కల నాలా నీ వెనక తిరుగుతాడుగా అని వెటకారంగా అన్నాడు. ప్రియానా, నీలా ఒకప్పుడు తిరిగేవాడు, ఇప్పుడు ధరణి మీద ప్రేమతో ఉన్నాడు. ధరణిపై ప్రేమను విరగగొడితేనే మరలా పాత రణధీర్ బయటికి వస్తాడు.
అంటుంటే ఆకాష్ రణధీర్కి ధరణి మీద ప్రేమ ఉంది, అందుకే ప్రియానా ఇన్ని చేస్తుంది అంటే అతను ఆమెకు దక్కడు, ఈరోజు కాకపోయినా ఏ రోజైనా ధరణి చెంతకు రణధీర్ చేరతాడు అనేసి ప్రియానా చెప్పిన పనులు ఆకాష్ తల వంచాడు. ఒకటి బిడ్డ కోసము, ఇంకొకటి తను చేసిన పనికి తానే శిక్ష పడాలి అని, ఇంకొకటి ధరణి ఫోటోలను తాను కాకపోతే ఎవరితోనైనా చేపిస్తే ధరణిని ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంది, అదేదో నేనే తెస్తే ధరణికి చిత్రహింసలు అన్నా తప్పుతాయి అన్న ఆలోచన ఆకాష్ ఆలోచించాడు. ఆ రోజు భరత్ రావటం ఆకాష్ నిజంగా ధరణి చేసుకున్న పుణ్యమే అనుకున్నాడు. వినయ్ చేతిలో ఆమె ఏదో అవుతుంది అని కాదు, కానీ భరత్ ధరణి పక్కన ఉండటం వల్ల ప్రియానా ఇక ఇంతకంటే వేరే దాష్టికాలు చెయ్యటానికి కలవదు. అక్కడున్న పరిస్థితిని బట్టి భరత్ ఇక ధరణిని బయటికి రానియ్యడు అన్న ఆలోచన వచ్చింది. ప్రియానా ఇంకా వేరేలా ఏదైనా చిత్రించాలి అన్న భరత్ ధరణికి అండగా ఉన్నాడు అని. ఆ రోజు ఫోటోలు మరీ క్లోజ్ మూమెంట్లో కాకుండా మామూలు ఫోటోలే ప్రియానాకి ఇచ్చి, ఇంతకంటే రాలేదు, ఇంకా క్లోజ్గా వారు లేనిది నేనెలా తీయను అని వాడేదో బలవంతం చేస్తే ఆ మాత్రం వచ్చాయి అని ఆకాష్ చెప్పటము. భరత్ని చూశాడు కనుక ధరణికి ఏ బాధ లేదని వెళ్ళి లొంగిపోవటానికి అన్నీ జరిగిపోయాయి. ఇక్కడ ప్రియాన రణధీర్ని లాక్ చేస్తున్నా అన్నది, కానీ ఆకాష్తో 20 నెలల అగ్రిమెంటు ఆకాష్కు కూడా తెలియదు. ఆ విషయం ధరణికి కూడా చెప్పలేదు. ఆకాష్ అన్నీ చెప్తుంటే ధరణి అన్నీ ఆలోచిస్తా అంటే ఆమె ఎంత నీచానికైనా దిగజారే మనిషి. ఆకాష్తో శారీరక సంబంధం పెట్టుకుని అతని బిడ్డనే కిడ్నాప్ చేసి రణధీర్ కోసం పాకులాడుతుంది అంటే తెగించి మాట్లాడే వాటితో, తెగబడి తిరిగే వాటితో పెట్టుకుని టైం వేస్ట్ చేసుకునే దానికంటే నేనేం చెయ్యాలి, నా పని ఏంటి అనేది ఆలోచించటం మనిషి లక్షణం అని ప్రియానా మీద ధరణికి అసహ్యం పెంచుకుని అలాంటి ఆమెతో పోరాడాలి అనిపించలేదు. ఆమె ఒక బురదలా అనిపించింది. ఆ బురదలో రాయి వేస్తే మన ముఖాన్నే పడుతుంది అన్న ఆలోచన వచ్చి రణధీర్ కోసం పోరాడాలి అనిపించక అకిరకు తండ్రి ఎవరో లోకానికి చెప్పాలి అనుకుంది. ఒకవేళ రణధీర్ ఫస్ట్ బేబీ తరువాత ఉన్నట్టుగానే ఉంటే భార్యగా అతని జీవితంలో ఉందాము అనుకుంది. లేదు వారు ఆ ఒక్కరోజు అన్యోన్యంగా కలిసింది మట్టిలో కలిపేసి ఇంకొక ఆడదానితో రణధీర్ ఉంటే ఇక ఆమె అతనికి జీవితంలో భార్యగా కొనసాగాలి అనుకోలేదు. రణధీర్ మారాడు అనేసి ఆ ఒక్కరోజు ధరణి అతనితో ఎంతలా ఉందో ఆ సంగతి రణధీర్కి తెలుసు, ఆమె మనసుకు తెలుసు. అతనికి ఇష్టంగా అంటే రణధీర్ ఎలా కోరుకున్నాడో అలా శయనేసు రంభల ఉన్న కూడా మనిషి మారలేదు అంటే ఇక రణధీర్ ఆమెకు వద్దు అని ఆమె మనసు ఆమెకు చెప్పింది. కానీ అకిరకు తండ్రిని మాత్రం దూరం చేయకూడదు అన్న ఆలోచన గట్టి పట్టుదలతో ఉంది. అలా ధరణి బాగా ఆలోచించి ఒక స్థాయిలోకి తను రావాలి అని ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్టుగా ప్రియానాకు అసలు ఏ బంధం లేకుండానే అనౌన్స్ చేయగలిగింది. నాకు తాళిబంధం ఉంది, అతని ప్రతిరూపం నా దగ్గర ఉంది, నేనెందుకు భయపడాలి అని తనను తాను మార్చుకుని ఇలా మెల్లిగా డబ్బు సంపాదనలో ఆమె జీవితం కొనసాగింది. ఈరోజు అనుకున్న స్థాయికి చేరింది. రేపు జరగబోయే మీటింగ్కి రణధీర్ వస్తాడా, వస్తే ఎలా మాట్లాడాలి, రాకపోతే ఏం చేయాలి అనే దాని గురించి ఆలోచిస్తుంది. మరుసటి రోజు రణధీర్ ప్రియానాతో, ఏం చేయమంటావు, ఇంకా 6 నెలల గడువు ఉంది, నువ్వు చెప్పినట్టు నీతో ఉండనా, లేకపోతే చైర్మన్ బాధ్యతలు స్వీకరించనా? నేను స్వీకరించపోయినా అక్కడ ఆగే పనులు ఏమీ ఆగవు, కానీ నీ మీద ఇంకా ఫోకస్ ఎక్కువవుతుందన్న ఆలోచన గుర్తుపెట్టుకొని నెక్స్ట్ స్టెప్ ఏంటో చెప్పు అని రణధీర్ అన్నాడు. ప్రియానా కూడా ఆలోచించుకుంటుంది. ఇప్పుడు రణధీర్ని కట్టడి చేయటం వల్ల ఆమె మీదనే బురద పడుతుంది. మంచి కార్యానికే ప్రియానా తోడ్పడటం లేదు, ధరణి నుంచి భర్తని లాక్కున్నది, బిడ్డకు తండ్రిని దూరం చేసింది అనే సమస్యలు ఇంకా ఎక్కువ ఎదుర్కోవాలి. అందులో 14 నెలలుగా కూడా రణధీర్ ప్రియానా మీద రవ్వంత ప్రేమ కూడా చూపించటం లేదు. అంతటి కోరికలు ఉన్న మనిషి అంతలా దీక్ష ఎలా చేయగలుగుతున్నాడో ఆమెకు కూడా అర్థం కాలేదు. ఇంకొక 6 నెలలలో కూడా అలాగే ఉంటే అతను ఎలాగూ వెళ్ళిపోతాడు. దానికంటే రణధీర్ తోటి ప్రియానా కూడా తిరుగుతూ మా ఇద్దరిది ప్రేమ బంధం అని లోకానికి చెప్పకనే చెప్పి వీరిద్దరి అన్యోన్యతను లోకానికి చాటుతూ ధరణి చేసే మంచి కార్యాలకు ప్రియానా కూడా మంచి మనసుతో సహాయం చేస్తుందని లోకానికి చెబుతూ ఈ 6 నెలలు గడువుని సద్వినియోగం చేసుకుని రణధీర్తో పాటుగా ప్రియానా కూడా వెళ్ళటానికి సిద్ధమైనది. రణధీర్ చైర్మన్ పదవిని తీసుకోవటానికి వెళితే ప్రియానా అకిరా గ్రూప్స్లో మంచి పనులు చేయటానికి ప్లస్ వ్యాపారాలకి ఆ కంపెనీలో చేతులు కలపటానికి తను కూడా బయలుదేరింది. 20 అంతస్తుల ఉన్న బిల్డింగ్లో అకిరా గ్రూప్స్ ఆఫ్ కంపెనీస్ అంటే ప్రతి రంగంలో అకిరా గ్రూప్స్ ఉన్నాయి. అందుకనే అన్నిటికీ కలిపి ఆ 20 అంతస్తుల బిల్డింగ్ని ధరణి కొనేసి అది కూడా ఈరోజు ఓపెనింగ్ చేసి దాన్ని మెయిన్ బ్రాంచ్గా చేయాలని అన్ని కంపెనీస్కి కలిపి మెయిన్ బ్రాంచ్ని దాన్ని రూపొందించింది. ఇక నుంచి ఆమెతో కలిసి పనిచేయటానికి వచ్చిన బడా కంపెనీలు, ఆమె కంపెనీలకు సంబంధించిన లావాదేవీలు, కొత్తగా రూపుదిద్దాలి అనుకుంటున్న సేవా కార్యక్రమాలకు, వైద్య రంగంలో కూడా అడుగు అక్కడి నుంచే మొదలవుతుందని. అంటే ఇప్పుడు ఆ బిల్డింగ్లో ధరణి రణధీర్ కలిసి పనిచేయాలి. కొత్తగా చైర్మన్ పదవులు స్వీకరించటానికి రణధీర్ వస్తున్నాడు కనుక అతనికి ఘనంగా స్వాగతం పలకటానికి 20 అంతస్తుల బిల్డింగ్ను కూడా శోభాయమానంగా అలంకరించి అతని కోసం అందరూ బొకేలు తీసుకుని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ అభినవ్ భరత్లు లేరు. ఎందుకంటే బిల్డింగ్ ఓపెన్ అయిపోయాక కుటుంబ సభ్యులు అందరూ ఎటువారు అటు వెళ్ళిపోయారు. కుటుంబ సభ్యులకు ధరణి రణధీర్కి చైర్మన్ చేయటం నచ్చలేదు. కానీ ఆమె మాటను ఎదురు చెప్పకుండా అక్కడ పూజా కార్యక్రమాలు అయిపోగానే అందరూ వెళ్ళిపోయారు. అందులో అభినవ్ భరతులు వేరే ఉద్దేశంలో వెళ్ళిపోయారు. అభినవ్ భరత్ ఇద్దరు అనుకుని ఇంకా చూసుకోవలసినవి బయట చాలా ఉన్నవి కనుక వేరే ఆఫీసులన్నీ మేము చూస్తామని, ధరణిని మెయిన్ బ్రాంచ్ నువ్వు చూసుకోమని అభినవ్ చెప్పాడు. అభినవ్ ఉద్దేశం ఏంటంటే అక్కడ ధరణికి సెక్యూరిటీ అవసరం లేదు, ఎందుకంటే రణధీర్ ఉంటాడు. ఎన్ని రోజులు అంటే ఒకతే ఆడపిల్ల కాబట్టి తోడుగా ఉన్నారు. భరత్ అన్ని కంపెనీలను చూసుకుంటే అభినవ్ తన డ్యూటీలను చూసుకుని మిగిలిన సమయంలో భరత్కి సహాయంగా ఉండాలి అనుకున్నాడు. అందుకే ఇప్పుడు రణధీర్ని ఆహ్వానించటానికి ధరణి అకిరాని ఎత్తుకుని వెయిట్ చేస్తుంది. పక్కన కత్తి లాంటి అమ్మాయి ధరణికి పిఏ. ఆ కత్తి పేరు కత్రినా. కత్రినా ఎంత అందంగా ఉంటుంది అంటే కత్తిలాగే ఉన్నది అంటారు. ఆమె చూపులు కత్తిలాగే ఉంటాయి. ఆమె మాటలు కూడా కత్తిలాగే ఉంటాయి. ఆమెనెవరైనా తాకబోతే కత్తిలానే కుచ్చుకుంటుంది. అసలు కత్రినాకి కత్తి అని పేరు ఎవరు పెట్టారంటే భరత్. భరత్ లవర్ కత్రినా. భరత్ ముద్దుగా పెట్టుకున్న పేరు కత్తి. ఆ కత్తి మాటలకు కత్తి చూపులకే భరత్ పడిపోయాడు. అమ్మాయి చాలా షార్ప్, చాలా తెలివి కలది. అక్కకి పిఏగానే కాకుండా సెక్యూరిటీగా కూడా ఉండాలని కత్తిని ధరణికి పిఏను చేశాడు. ఇప్పుడు బొకే పట్టుకొని కత్తి చైర్మన్ సార్ కోసం ఎదురు చూస్తుంది. ధరణికి కత్రినాకి అసలు ఎందులో పోలిక అనేది ఉండదు. ధరణి ఎంత సహనంగా ఉంటుందో, ఎంత మౌనంగా ఉంటుందో కత్తి అంతలా వాగుతుంది. సహనం అనేది కత్తికి అసలు లేనే లేదు. అప్పటికప్పుడు డబ్బానే. తన మనసులోకి ఏది వస్తే అది మాట్లాడుతుంది. తను ఏమి చేయాలంటే అది చేస్తుంది. మొహమాట పడదు, భయపడదు. అందుకే భరత్ కత్రినాకి కత్తి అని పేరు పెట్టాడు. కత్రినాకి కత్తి అని ఎవరన్నా అంటే చిరాకు, చీరి పారేస్తుంది. అది కేవలం భరత్కి మాత్రమే రాసిచ్చేసింది. అప్పుడప్పుడు ధరణి అభినవ్ కూడా సరదాగా ఆట పట్టిస్తుంటే కత్తి బాగా అల్లరి చేసి గొడవ చేస్తుంది. అకిరను చెడగొట్టేస్తుంది అని ధరణి కత్తిని అప్పుడప్పుడు అరుస్తూ ఉంటుంది. ధరణి కత్తిని అరుస్తుంటే భరత్ అడ్డుపడి, అందరూ నీలానే ఉండాలా అక్క? వద్దు, కత్తిలా ఉండాలి. దాని ట్రైనింగ్ బాగుందక్క.
అకిరను నీలా ఉంచకు అని భరత్ ధరణిపై గొడవకే దిగేవాడు. అలా కత్తి కుటుంబ సభ్యుల్లో ఒక భాగమే అయినది. అలా ఇప్పుడు కత్తి ధరణి పిఏగా అక్కడ నిలుచుని బొకే పట్టుకొని ఉంది. రణధీర్ కారు వచ్చింది. అక్కడ ఆగింది. స్టైల్గా దిగి వస్తుంటే కత్తి పాప నోరు నిమిషం ఆగదు కదా. మేడం, మా అన్న చూశారా ఎంత అందంగా ఉన్నాడు, అబ్బబ్బా అందుకే అంతలా చచ్చిపోతున్నారు అందరూ. అసలు మా అన్న పక్కన కొంచెం చోటు దొరికినా చాలు అనేలా ఆడపిల్లలు ఎగబడుతున్నారు. మా అన్న నడుస్తుంటే ఆ టీవీ, మా అన్న మీసంలో ఆ పొగరు చూడండి మేడం. మా అన్న కనులు చూస్తే ఏ అమ్మాయి అయినా అలా పడిపోతుంది. మా అన్నకి ఉన్న క్రేజ్ అది తెలుసా మేడం అని కత్తి అన్నది. ధరణి కోపంగా కత్తిని చూసింది. మీకెందుకు మేడం అంత కోపం? నేనన్నది మా అన్నని. మా అన్నని నేను పొగుడుతుంటే మీరెందుకు అంతలా కోపం చూపిస్తున్నారు? చూడు మా అన్న కోసం ఆ పీక ఎలా వెంట పడుతుందో. మా అన్న అసలు ఆ పీకను డేకను కూడా డేకటం లేదు. మా అన్న వెంట ఆ పీక పిచ్చి కుక్కల గజ్జి కుక్కల తోకల ఊరికే వస్తుంది చిచి అని కత్తి అంటుంటే కత్తి వాగుడు ధరణికి తెలుసు. ధరణి దగ్గరకు రణధీర్ దగ్గరకు వస్తుండగా అకిరను కత్తి చేతిలో పెట్టి కత్తి చేతిలో బొకేని తీసి రణధీర్కి అందిస్తూ welcome చెప్పింది. ధరణిలో ఫీలింగ్స్ ఏ రోజు కూడా రణధీర్కి కనిపించేలా ధరణి ప్రవర్తించదు. ఇప్పుడు రణధీర్ని చూస్తున్న ఆనందం ఆమె ముఖంలో కనిపించకుండా మామూలుగానే రణధీర్ని ఆహ్వానిస్తుంది. రణధీర్కి మాత్రం పెదవులపై చిరునవ్వు చేరగా దీనితో ఆ రోజే అంత పొగరుగా ఉంది, ఈరోజు ఎంత ఉంటుందో అని బోకే తీసుకొని ప్రియానా చేతిలో పెట్టేసి అకిరను అందుకున్నాడు. ఎందుకు అందుకున్నాడు అంటే రణధీర్ వచ్చిన దగ్గర నుంచి అకిర ఆరాటం ఆరాటం కాదు, తండ్రిని చూసింది, కత్తి చేతిలో నిలవటం లేదు. అందుకే రణధీర్ బోకే వెంటనే ప్రియానా చేతిలో పెట్టేసి అకిరను ఎత్తుకున్నాడు. ధరణి చైర్మన్ క్యాబిన్కి దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ ధరణి నిల్చుంటే కత్తి రణధీర్తో, సార్ ఇది మీ క్యాబిన్, కేవలం ఇందులో మీకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. మీరు వేరే ఇతర వ్యక్తులతో మాట్లాడాలి అంటే కేవలం మీటింగ్ హాల్లో మాత్రమే. మీరెవరినైనా కలవాలి అనుకున్నా, మిమ్మల్ని ఎవరైనా కలవాలి అనుకున్నా మీరు మీ క్యాబిన్లో ఎవరితో మాట్లాడే అవకాశం లేదు. అది కేవలం సీఈఓకి మాత్రమే మీ క్యాబిన్లో మాట్లాడే అవకాశం. వేరే ఎవరైనా బిజినెస్ పని మీద వస్తే ముందు మేడం గారిని కలుస్తారు, తర్వాత పర్మిషన్తో మాత్రమే మీ దగ్గరకు మనుషులు వస్తారు. కానీ అది కూడా మీ క్యాబిన్కి కాదు, కేవలం మీటింగ్ హాల్కి మాత్రమే. మీ క్యాబిన్లో మీకు మీ పిఏ ధరణి మేడానికి, ధరణి మేడం పిఏగా నాకు, ఈ నలుగురికి మాత్రమే ఆ గదిలో ఉండే అర్హత ఉంటుంది అని మీకు చెప్పటానికి మేము బాధపడినా ఇది మాత్రం మా కంపెనీ రూల్ అని చెప్పేసింది. రణధీర్ పెట్టేసింది ప్రియానాకి ఫిట్టింగ్ అనుకున్నాడు. ప్రియానా మనసులో అంటే నేను రణధీర్ ఛాంబర్లో ఉండటానికి కలవదా, హో గాడ్, ఇటువంటి రూల్స్ కూడా పెడతారా కంపెనీలు అని మనసుకు అనిపించినా కానీ ఒక చైర్మన్ని కలవాలి అంటే ఆ మాత్రం ఉంటుందని ప్రియానా మూసుకోక తప్పలేదు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ని టచ్ చేయండి.